ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ జై శ్రీమన్నారాయణ. చమకం తొమ్మిదో అనువాకం, దాని యొక్క అర్థం, భావం, తాత్పర్యం తెలుసుకోబోతున్నాం.
అందరికీ ఓం నమ శివాయ. నవమానువాకం. అగ్నిశ్చ మే ఘర్మశ్చ మేర్కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మేష్వమేధశ్చ మే పృథివీ చ మే ధితిశ్చ మే దితిశ్చ మే ద్యౌచ మే సక్వరీరంగులయో దిశశ్చ మే యజ్ఞేన కల్పంతామృక్ష మే సామ చ మే స్తోమశ్చ మే యజుశ్చ మే దీక్షా చ మే తపశ్చ మరుతశ్చ మే వ్రతం చ మే హోరాత్రయోర్వృష్ట్యా బృహత్ బృహద్రథంతరే చ మే యజ్ఞేన కల్పేతాం.
అగ్నిశమే అంటే, అగ్నిశమే అంటే అగ్ని, మనకు చయమానమైన అగ్ని నాకు లభించుగాకంటే యజ్ఞకుండానికి ఇటుకలు పేర్చడాన్ని చయనం అంటారు. ఒక్కొక్క యజ్ఞానికి ఒక్కొక్క విధమైన యజ్ఞకుండం అవసరమవుతుంది. అలాగే ఒక్కొక్క వేదశాఖ వారికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మనం కూడా చూస్తుంటాం, ఎక్కడన్నా ఈ హోం పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు నూట ఎనిమిది హోమగుండాలని, అట్లాగే ఆ పదకొండు హోమగుండాలని, ఇరవై మూడు హోమ, అట్లా రకరకాలుగా అక్కడ కార్యక్రమాన్ని బట్టి అక్కడున్న ఆ ఆ శాఖ వారికి ఏ పద్ధతి అయితే ఉంటుందో అక్కడ ఆ విధంగా యజ్ఞకుండాలు రెడీ అవుతాయి. ఒక కుండము దీర్ఘ చతురస్రం ఉంటే ఒకటేమో హాఫ్ రౌండ్లో మనకి ఉన్నట్టుంటది, ఒకటేమో కోడిగుడ్డు ఆకారంలో ఉన్నట్టుంటది. అట్లా రకరకాలుగా యజ్ఞకుండాలు కూడా అక్కడ చేసే కార్యక్రమాన్ని బట్టి యజ్ఞకుండాలు నిర్మించడం జరుగుతుంది. ధర్మశ్చమే, అంటే అగ్నిష్టోమాది యాగములకు అంగభూతమైన యాగ విశేషాన్ని ధర్మశ్చమే అని చెప్పేసి చెప్తున్నారు. ప్రవర్గ్యము అని చెప్పేసి చెప్తున్నారు. అర్కశ్చమే అర్కయాగము నాకు అగునుగాక. సూర్యశ్చమే శౌర్యం చ రుం అని విహితమైన సూర్యయాగమును నేను చేదునుగాక. ప్రాణశ్చమే ప్రాణాయ స్వాహ అను విహితమైన హోమమును నాకు ఇవ్వండి. అశ్వమేధశ్చమే అశ్వము పశువుగా గల అశ్వమేధ యాగమును నాకు ఇవ్వండి. పృథివీచమే ఆ భూమిని నాకు ఇవ్వండి. అదితిశ్చమే అదితి అను దేవతా విశేషమును నాకు ప్రాప్తించేట్టు చేయండి. దితిశ్చమే దితి అను దేవత నాకు ప్రసన్నమగుగాక. ద్యౌశ్చమే ద్యౌహ అను దేవత విశేషముగా నాకు ప్రసన్నమవుగాక. శక్వరి శక్వరి అను ఛందో విశేషములను నాకు ఇవ్వుగాక. అంటే కృష్ణ యజుర్వేదంలో రెండవ అనువాకం ఎనిమిదవ మంత్రంలో ఏమని ఉందంటే, సత్యకామపుత్రుడు ఆయన పేరు కేశి, అతడు దర్భపుత్రుడగు కేశితో అన్నాడు. ఏమని అన్నాడు? ఓ దర్భకుమార, రేపు నీవు యజ్ఞము చేయనున్నావు, అందు నీవు సప్తపద శక్వరి ఛందస్సును ఉపయోగింతువు. శక్వరి వలన యజమాని పుట్టి ఉన్న తన శత్రువును తిరస్కరించును, అది పుట్టనున్న శత్రువును కూడా నిరోధించును. శక్వరి శక్తి వలన యజమాని ఉభయ లోకములందు జ్యోతిని పొందుతాడు. శక్వరి శక్తి వలన ఎద్దు యొక్క ముందు భాగమును అంటే బరువులు మోయుట, నాగలి లాగుట అటువంటివన్నీ అంత బలం కలుగుతుంది. అట్లే ఆవు యొక్క అధోభాగము పాలు మున్నగినవి పుష్కలంగా లభిస్తాయి. ఇది తెలుసుకున్న వారికి రెండు లభిస్తాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంగుళ యోధి షష్ఠమే అంగులి వలె ఉండు విరాట్ పురుషుని వేళ్ళ వంటివైన దిక్కులు. ఆ దిక్కులు ఏంటంటే మనకు తెలిసినవే, తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. ఈ దిక్కులు రెండు దిక్కుల నడుమ మూలలను విదిక్కులు అంటారు. అంటే తూర్పు పడమర మధ్య ఏముంది? ఈశాన్యం, నైరుతి. అట్లనే పడమర ఉత్తరం, ఉత్తర దక్షిణ, ఈ మధ్య మధ్యలో ఉండేటివి ఈశాన్యము, నైరుతి, వాయవ్యము, ఆగ్నేయము. అవన్నీయును నా యొక్క యజ్ఞమునందు సమర్థములు అగుగాక.
వృక్షమే అంటే పద్య రూప స్తోత్రములతో నిండిన ఋగ్వేదమును నాకు ఇవ్వండి. సామచమే గానముతో కలిసిన మంత్రములు గల సామవేదము నాకు ప్రాప్తించండి. స్తోమశ్చమే సోమావృత్తి రూప స్తోత్రమును నాకు ఇవ్వండి. యజుశ్చమే వచన రూప మంత్రమును, అవి యజుర్వేదంలో ఉన్నాయి, అవి నాకు ఇవ్వండి. దీక్షాచమే యజమాని సంస్కార రూపమైన దీక్ష, ఎవరైతే యజ్ఞం చేస్తారో వాళ్ళు దీక్ష పూని మొదలు పెడతారు, అటువంటి దీక్ష నాకు లభించాలి. తపశ్చమ పాపము నశింపచేయు తపస్సును నాకు ప్రసాదించండి. ఎవరైతే తపస్సు చేస్తారో వాళ్ళ వాళ్ళ చేసుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఋతుశ్చమే యాగాంగభూతమైన కాలము నాకు కావాలి. ఆ యాగము ఎప్పుడైతే మేము చేస్తామో అటువంటి పుణ్యకాలము మాకు లభించాలి. వ్రతంచమే వ్రతము నాకు అగుగాక. అహోరాత్రయే అని చెప్పి చెప్తున్నారు. వృష్ట్యా అంటే పగలు రాత్రి కురినట్టి వర్షముచే నా పైరు సస్యశ్యామలము అగుగాక. బృహద్రథంతరేచమే బృహత్తు రథంతరము అను సామములను నాకు లభించేట్టు చేయండి. దేవతలు రథంత రథంతర సామమున ఓషధులను బృహత్సామమున వ్యచనను పితికినారు అని అథర్వ వేదం మూడవ సూక్తం ఏడవ మంత్రంలో తెలియజేయబడింది. యజ్ఞేన కల్పేతాం నా యజ్ఞముచే తమ తమ వ్యవహారములందు సమర్థులుగా అయ్యేట్టు ఆశీర్వదించండి. అంటే ఏం చెప్తున్నారంటే క్షయమానమైన అగ్నిను నాకు లభించుగాక, ప్రవర్గ్యమును నాకు లభించుగాక, అర్కయాగము నాకు అగునుగాక, శౌర్యంచరుం అను విహితమైన సూర్య యాగమును నాకు లభించేట్టు అంటే ఆ యాగం చేసేట్టు అనుమతి అనుగ్రహం ఇవ్వండి. ప్రాణాయ స్వాహాను విహితమైన హోమమును చేయుటకు అవకాశం కల్పించండి. అశ్వము పశువుగా గల అశ్వమేధ యాగమును నాకు ప్రసాదించండి. భూమి నాకు ఇవ్వాలి. అదితి అను దేవత విశేషమును నాకు అదితి మరియు దితి అను ద్యౌ అను ఈ ముగ్గురు దేవతలు వారు నాకు ఆశీస్సులు అందజేయాలి. చక్వరి అను ఛందో విశేషములు నాకు ఇమ్ము. అంగులు వలె నుండి విరాట్ పురుషుని వేళ్ల వంటి దివ్యమైన దిక్కులు నాలుగు దిక్కులు నా యొక్క యజ్ఞమునందు సమర్థులగుగాక.
అట్లాగే పద్య రూప స్తోత్రముతో నిండిన ఋగ్వేదమును నాకు ఇవ్వండి. గానముతో కలిసిన మంత్రములు గల సామవేదమును నాకు ప్రసాదించండి. సామావృత్తి రూప స్తోత్రమును నాకు ఇవ్వండి. వచన రూప మంత్రమును గల యజుర్వేదము నాకు ఇవ్వండి. యజమానుని సంస్కార రూపమైన దీక్ష నాకు లభించుగాక. పాపము నశింపజేయి తపస్సు నాకు లభించుగాక. యాగాంగభూతమైన కాలము నాకు అగుగాక. అటువంటి వ్రతాలు చే నేను చేసెదనుగాక. పగలు మరియు రాత్రి కురినట్టి వర్షముచే నా పైరు సస్యశ్యామలం అగుగాక. బృహత్తు రథంతరమను సామములను నాకు లభించేట్టు చేయండి. నా యజ్ఞముచే తమ తమ వ్యవహారములందు సమర్థులు అగుగాక అని చెప్పేసి చెప్తున్నారు. అంటే యజ్ఞము ప్రారంభించేదానికి సూచనగా ఆరణి మథనము చేత అగ్నిని ప్రజ్వరిల్ల చేయుదునుగాక. మామూలుగా యజ్ఞం చేయాలంటే ఈ మధ్యలో కూడా కొన్ని చూశాం మనం, వీడియోలు వచ్చినాయి వాట్సాప్లో. ఏమైనా ఏమొచ్చినాయి అంటే అగ్నిని వెలిగించడానికి వాళ్ళు అగ్గిపెట్టె కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏం లేకుండా ఆరని అంటే ఒక పెద్ద పొయ్యలాగా ఉంటుంది, దానిపైన మళ్ళీ పొడవాటి కర్ర ఒకటి పెట్టేసి మనం మజ్జిగ ఏ విధంగా చిలుకుతుంటాం ఆ విధంగా ఆ కర్రతో వాళ్ళు తా తాడు కట్టేసి మజ్జిగ చిలికినట్టుగా అటు ఇటు అటు ఇటు తిప్పుతుంటే కింద వేడి పుట్టి అక్కడ అగ్ని ప్రజ్వరిల్లిస్తుంది అనమాట. ఆ అగ్ని ఎప్పుడైతే ప్రజ్వరిల్లుతుందో అక్కడ హోమానికి కావలసిన ద్రవ్యాలు అక్కడ ఉంచి అవి వెలిగిన తరువాత ఆ వెలుగుని ఆ అగ్నిని తీసుకొచ్చి హోమగుండంలో ఉంచుతారు. అప్పుడు హోమం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఆరణి మథనము అని చెప్పేసి అక్కడ ఆరణి మథనం చేత అగ్నిని ప్రజ్వరిల్లేట్టు చేస్తారు. ధర్మ అనే కర్మకాండను మరియు అర్క సూర్య అనే యజ్ఞములను నేను నిర్వహింతునుగాక. ప్రాణాగ్నికి సమర్పించవలసిన హవిస్సులను నేను సమర్పించెదనుగాక. అశ్వమేధ యాగమును నేను నిర్వర్తించెదనుగాక. పృథివీ, అదితి, దితి మరియు ద్యౌష అను దేవతలు నా యందు ప్రసన్నులు ప్రసన్నులు అగుదురుగాక. శక్వారి అనబడే మంత్రం ఛందోబద్ధముగా పఠింపబడుగాక. యజ్ఞ పురుషుని అంగములు మరియు దిశలు నేను నిర్వహించే యజ్ఞ యాగాది క్రతువులకు అనుకూలముగా ఉండుగాక. యాగశాలలో ఋగ్యజస్సామ వేదములు మరియు స్తోమము అనబడే సూక్తం సరైన పద్ధతిలో పఠింపబడుగాక. యజ్ఞ యాగాదులు నిర్వహించినప్పుడు నేను సరైన నియమ నిష్టలను పాటించెదనుగాక. నేను నిర్వహించే యజ్ఞ యాగాదులకు ఋతువులు అనుకూలించి తోడ్పడునుగాక. యజ్ఞకాలమందు రాత్రిపూట ఉపవాసము చేయుట అంటే ఏకభుక్తం వంటి శారీరకమైన నియమములను నేను సక్రముగా సక్రమముగా పాటించెదనుగాక. నా పొలములో పుష్కలముగా పంటలు పండేందుకు రాత్రింబవళ్ళు సమృద్ధిగా వానలు కురియుగాక. యజ్ఞ సమయంలో బృహద్ మరియు రథంతర అనబడే సూక్తములు స్వయంగా నేను పఠించెదును కాక. ఇవన్నీ నేను చేయటానికి మీరు నాకు ఆశీస్సులు అందజేయండి అని చెప్పేసి ఈ అనువాకం ద్వారా మనము ఆ స్వామివారిని వేడుకుంటున్నాం. ఓం హర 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 మహాదేవ శంభో శంకర. జై శ్రీమన్నారాయణ. పదో అనువాకం చెప్పుకోబోతున్నా.